నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో కూటమి ఘన విజయం సాధించింది. ఇట్లాంటి సందర్భాల్లో కూటమి గెలుపులో ఆ నియోజకవర్గాన్ని చాలా స్పెషల్ నియోజకవర్గం అని చెప్పాలి, వెరీ వెరీ స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే పొలిటికల్గా పెద్ద ఎత్తున పిఠాపురం నియోజకవర్గం లైమ్ లైట్లోకి వచ్చింది. ఎప్పుడైతే pawan kalyan అక్కడ పోటీ చేశాడో, వర్మ అక్కడి నుంచి త్యాగం చేశాడో తన సీట్ని pawan kalyan కోసం, అప్పటి నుంచి పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా అయింది. అయితే రాష్ట్రం మొత్తం ఆ నియోజకవర్గం రిజల్ట్స్ ఎలా ఉంటుందనే చర్చ పెద్ద ఎత్తున జరిగింది. ఇక ఆ నియోజకవర్గం చెందినటువంటి స్థానిక నేతకు కూడా ఎన్నికల తర్వాత ఎక్కడా లేని గుర్తింపు వచ్చిందని కూడా చెప్పాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో రాష్ట్రం మొత్తం ఆ నేత కోసమే చర్చించుకుంటుంది. ఇద్దరు అధినేతలు మెచ్చినటువంటి ఆ నేత ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబుకు ప్రియ శిష్యుడు అని కూడా చెప్పాలి. మరోవైపు డిప్యూటీ సీఎం pawan kalyan కూడా అత్యంత సన్నిహితుడు. ఇద్దరు అధినేతలు మెచ్చినటువంటి ఆ నాయకుడికి ఎన్నికల తర్వాత ఓ వరం ఇచ్చారనేది చెప్తున్నారు. మరోవైపు ముఖ్య నేతలు ఇచ్చారు, కానీ అతడు ఏం కోరుకున్నాడో అనేది మాత్రం ఇంకా తెలియడం లేదు. ఇట్లాంటి సందర్భాల్లో ఆయనకి ఏ పదవి వరించబోతుంది, పిఠాపురం వర్మకు రాజయోగం ఏం పట్టబోతుంది అనేది కూడా కొంత చూద్దాం. అయితే tdp ఈజీగా గెలుస్తారని అనుకున్నటువంటి సీట్లో వాస్తవానికి పిఠాపురం కూడా ఒకటని చెప్పాలి. ఎందుకంటే పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా ఎన్నికల తర్వాత ఈ డైలాగ్ ఎంతో ఫేమస్ అయింది. మరి ఆ పిఠాపురం గెలిపించినటువంటి నాయకుడు ఎంత ఫేమస్ అయి ఉండాలో ఒకసారి ఊహించుకోవాలి. అంటే Janasena pawan kalyan గెలుపు బాధ్యతలను తన భుజాన వేసుకొని పెద్ద ఎత్తున పనిచేసినటువంటి నాయకుడు ఎస్విఎస్ఎన్ వర్మ. అయితే పిఠాపురం మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వర్మ అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేయాలని అనుకున్నారు. 2019 ఎన్నికల్లో ఓటమిని తట్టుకొని 5 ఏళ్లుగా నియోజకవర్గాన్ని, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని కూడా కనిపెట్టుకొని పనిచేస్తూ కొంత ముందుకు వచ్చారు. కానీ tdp ఈజీగా గెలుస్తనుకున్నటువంటి సీటు పిఠాపురం. కానీ Janasena pawan kalyan నిర్ణయంతో వర్మ ఆశలు గల్లంతయ్యే ఒక్కసారిగా. అయితే గత ఎన్నికల్లో భీమవరం, గాజువాక నుంచి పోటీ చేసినటువంటి పవన్ ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేయాలని కూడా భావించారు. సో ఇక కూటమిలో కీలకమైనటువంటి పవన్ నిర్ణయాన్ని tdp కూడా అంగీకరించాల్సి వచ్చింది. ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావించినటువంటి వర్మకే పవన్ని గెలిపించే బాధ్యత కూడా అప్పగించింది tdp అధిష్టానం. సో ఎంతో త్యాగం చేసినటువంటి వర్మకు ఏ పదవి ఇస్తారనే చర్చ ప్రధానంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా మారుతుంది. ఎందుకంటే తొలుత tdp అధిష్టానం నిర్ణయాన్ని కూడా స్థానిక కేడర్ వ్యతిరేకించిన వర్మ మాత్రం చంద్రబాబు ఇచ్చినటువంటి మాట ప్రకారం కట్టుబడే ఇవాళ పనిచేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే అధినేత ఆదేశాలతో ఖచ్చితంగా పవన్ గెలుపునకు శక్తి వంచన లేకుండా పనిచేశారు వర్మ. సో ఇప్పుడు పిఠాపురంలో పవన్ను కట్టడి చేయాలని అప్పటి అధికార పార్టీ వైసీపీ ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ స్థానికంగా ఉన్నటువంటి వర్మ అన్నింటినీ అధిగమించి ఒక్క చేత్తో ఎదుర్కొన్నారు. సో పవన్ గ్లామర్, తన రాజకీయ వ్యూహాలతో పిఠాపురంలో భారీ విజయం సాధించి పెట్టారు వర్మ. సో ఇప్పుడు పవన్ను అసెంబ్లీ గేట్ కూడా తాకనీయమని సవాల్ చేసినటువంటి వైసీపీకి మైండ్ బ్లాక్ అయ్యేలా కూడా ఏకంగా 70,000 ఓట్ల మెజారిటీతో గెలిపించారు pawan kalyan. ఇక ఇదే పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తింపు తీసుకొచ్చింది ఆ మెజారిటీ. సో ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి tdp కార్యకర్త, జన సైనికుడు కూడా వర్మ త్యాగాన్ని గుర్తు చేసుకుంటున్నాడు. ఇదే సమయంలో వర్మకు ఏ పదవి ఇస్తారా అనేది కూడా కొంత ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇప్పుడు తన నియోజకవర్గానికి మేలు జరగాలనేదే వర్మ తొలి ప్రాధాన్యంగా చెప్తూ ఉన్నారు. ప్రభుత్వం కొలుదీరినటువంటి నెల రోజులు కావస్తుండడంతో వర్మకు ఇచ్చే పదవిపై విస్తృత చర్చ వాస్తవానికి కూడా జరుగుతోంది. తాజా ఎన్నికలు జరుగుతున్నటువంటి 2 ఎమ్మెల్సీ పదవుల్లో కూడా ఒకటి వర్మ కన్నా ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. కానీ ఎన్నికల ముందు చంద్రబాబు కూడా వర్మకు రాష్ట్రంలో మొదటి ఎమ్మెల్సీ పదవి వర్మకే ఇస్తామని మాటిచ్చారు. కానీ తొలి విడతలో వర్మకు ఛాన్స్ దక్కలేదు. దీంతో వర్మకు ఇచ్చే పదవి పైన చర్చ ఎక్కువగా సాగుతోంది ఇవాళ. సో ఇట్లాంటి సందర్భాల్లో తొలి విడతలో ఎమ్మెల్సీ అవకాశాన్ని వర్మ వదులుకున్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. అయితే ప్రస్తుతం 2 ఏళ్ల కాలపరిమితికి మాత్రమే ఎన్నిక జరుగుతుంది. సో ఈ పదవి వర్మ తీసుకుంటే మరోసారి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ అవకాశం కన్నా తన నియోజకవర్గానికి మేలు జరగాలంటే తొలి ప్రాధాన్యతగా తీసుకున్నారనేది వర్మ సన్నిహితులు కొంతమంది చెప్తున్నటువంటి మాట. అంటే ఏలేరు రెండో దశ విస్తరణకు నిధులు విడుదల చేయాలని కూడా అటు ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటుగా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం pawan kalyan కూడా కోరుతున్నారు వర్మ. అంటే తన పదవి కన్నా నియోజకవర్గ అభివృద్ధికి నిధులు అడగటంలో ఇద్దరు అధినేతలు ఒకంత ఆశ్చర్యానికి లోనవుతున్నారు. వర్మ బాధ్యతలను అభినందిస్తూనే తనకు తగినటువంటి గౌరవం ఇచ్చేలా కూడా వర్మకు నామినేటెడ్ పోస్టులో నియమించాలనేది కూడా ఇవాళ tdp అధిష్టానం ఆలోచిస్తోంది. అయితే ఎన్నికల్లో వర్మకు ఇచ్చినటువంటి మాట ఒక్కటే కాకుండా క్షత్రియ సామాజిక వర్గానికి తగినటువంటి సీట్లు కేటాయించలేకపోయారని కూడా tdp వర్గాల్లో కొంతమంది సమాచారం. ఇటు వర్మ అటు క్షత్రియ సామాజిక వర్గానికి కూడా ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేలా కూడా ఎమ్మెల్సీ అవకాశంతో పాటుగా ఏదైనా కార్పొరేషన్ కూడా చైర్మన్గా నియమించాలని సీఎం chandrababu naidu ఇప్పటికే కొంత ఆ దిశగా ఆలోచిస్తున్నట్టుగా సమాచారం. మరి డిప్యూటీ సీఎం పవన్ సైతం వర్మ కష్టాన్ని, త్యాగాన్ని, కృషిని గుర్తించి చేస్తున్నటువంటి తగినటువంటి గౌరవం కల్పించాలని కూడా సీఎం చంద్రబాబుకు ఆయన కూడా సూచించినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఇద్దరు అధినేతలు కూడా ఆశీస్సులు ఉన్నటువంటి వర్మకు ఇవాళ ఏ పదవి ఇవ్వబోతున్నారు, ఎలాంటి నామినేటెడ్ పదవి ఇవ్వబోతున్నారు, మరి టీటీడీ బోర్డులో టీటీడీ బోర్డు మెంబర్గా ఏమన్నా అవకాశం కల్పిస్తారా, లేదంటే కనుక ఇతరత్ర ఏమైనా ఒక మంచి పూర్తి స్థాయిలో ఇప్పటికే మంత్రులు దూకుడుగా ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్నటువంటి సందర్భంగా కీలకమైనటువంటి నామినేటెడ్ పదవి దక్కే అవకాశం ఉందంటూ చెప్తున్నారు. మరొకసారి ఎమ్మెల్సీగా అవకాశం కూడా దక్కబోతుంది వర్మకి. ఇట్లాంటి సందర్భాల్లో ఇద్దరు అధినేతలకు మెచ్చినటువంటి ఈ నాయకుడికి ఎటువంటి నామినేటెడ్ పదవి కట్టబెడతారని మాత్రం భవిష్యత్తులో తెలిసే అవకాశం ఉంది. ఇప్పటికైతే కొన్ని ఊహాగానాలు అయితే ఉన్నాయి, అవి ఊహాగానాలకే పరిమితం అవుతున్నాయి. అందుకని నేను ఇంకా స్పష్టంగా ఇదే అని మాత్రం చెప్పడం లేదు. పెద్ద ఎత్తున ఒక మంచి పదవి వర్మకు త్వరలోనే వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు కూడా వర్మకి ఎటువంటి పదవి లభించాలని మీరు కోరుకుంటారు? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.